అంటే ఏం వచ్చినా కానీ నన్ను ఆ రోజు ఆశీర్వదించిన నేను ఎవరో తెలకన్నా ఈ ఊరికి వచ్చిన రోజు తొమ్మిదేళ్ళ పైన అయింది. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా మళ్ళీ మీ సొంత అన్నదమ్ముడుగానే నన్ను చూసుకుంటా ఉన్నారు. చాలా చాలా సంతోషం. ఈరోజు అన్ని పనులు పోగొట్టుకొని ఇంత మంది వచ్చి అక్కడి నుంచి ఇక్కడ దాకా తోసుకుంటా పడిపోతాయి అనేది ఒక jagan mohan reddy, రాజశేఖర రెడ్డి కనిపించేటట్టు చూపించిన దానికి అందరికి కూడా చాలా బాగా గొప్పగా చెప్పాల్సిన రోజు ఇది.
అరద్ద ప్లీజ్ అన్న మాట్లాడతాడు.
చాలా ఉన్నాయి చెప్పాల్సినవి. ఇక్కడున్న మనం కాకపోయినా వేరే నాయకులు కూడా, కూటమి ప్రభుత్వం కూడా అందరూ కూడా ఆలోచించాలా. ఈరోజు డ్రింకింగ్ వాటర్ ఎక్కడ వెళ్ళిపోయింది, అందరినవా ఏమైపోయింది, ముదివేడి ప్రాజెక్ట్ ఏమైంది, సబ్ స్టేషన్లు వచ్చినవి ఆరు సబ్ స్టేషన్ క్యాన్సిల్ చేసి కుప్పం తీసుకుపోయింది మీరు కాదా? ఇవన్నీ మీరు మాట్లాడరా? మీరు ఇవన్నీ మాట్లాడరా? చెప్పరా? మీకు లేదా బాధ్యత? ఇన్ని ప్రాజెక్టులు నేను తెస్తే ఆ ప్రాజెక్టులు కూడా కోర్టుకు పోయి ఆపిచ్చిన ఘనత ఎవరికన్నా ఉందంటే ఒక కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కాదా?
గమ్మున్నా అరేనా అన్నకు తెలియదు ఏమే గమ్మున.
ఇవన్నీ మనం అడగలేమా? మనకి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే దొంగగా ఎమ్మెల్యే అయిపోయినారో అదే అని చెప్తున్నారు, వాళ్ళు అడగచ్చు కదా. లాస్ట్ కాలోకి తోలుకొని ఇసుక కూడా తీసుకుని అమ్ముకునే నాయకులు కూడా ఇదే ఊర్లో ఉన్నారు. న్యాయమా అది? మీరు తేగలుగుతారా? నాలుగు ప్రాజెక్టు తేగలుగుతారా? చేయగలుగుతారా? అందరికీ తెలుసు ఫ్లోరైడ్తో ప్రాబ్లం ఉందని. రెండు వేల నాలుగు వందల యాభై కోట్లతో జగన్మోహన్ ఇచ్చిన ప్రాజెక్టు కూడా ఆపించిన ఘనత ఎవరికన్నా ఉందంటే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అందరికీ ఉంది. ముదివేడి ప్రాజెక్ట్ అయితే మూడు మండలాలు సస్యశ్యామలం అవుతాయి. కాకూడదు, ముదివేడి కూడా జరగకూడదు. ఏది కానీ ఎక్కడేసింది అక్కడ ఉంటేనే వాళ్ళకి అన్ని కూడా ఉంటాయి. మూడింతలు ఎడం చేసి ఐదు వేల కోట్లతో టెండర్ పిలిస్తే ఈ రోజు సిమెంట్తో పిల్లలు పోసి కాలయాపన చేస్తున్నారంటే ఒకసారి మా Tamballapalli ఏం కావాలా, ఎట్లా కావాలా? ఆరు టీఎంసీ నీళ్లు గడికోట నుంచి జగన్మోహన్ గారు ఇస్తే ఆ ప్రాజెక్టు కూడా ఆపినారు. ఇదే ఊర్లో ఈడే చేసినాం, mulakalacheruvu కానించి ఈడి దాకా ఆ ప్రాజెక్టు కూడా ఆపిన ఘనత మీ ప్రభుత్వంది కాదా, తెలుగుదేశం నాయకులది కాదా? అది కూడా మీరు అడగలేరా? అడగరు. మా పని కావాలి, మాకు ఏం కావాలో అడగ అవి కూడా అడగరు. అన్ని కూడా చూస్తా ఉన్నారు జనాలు. అందుకే ఇంత మంది పది మంది వచ్చి మాకు జరిగిన అన్యాయం చూడండి అని చెప్పి ఇంతమందికి నిరసన వ్యక్తం చేస్తున్నారంటే ఒక్కసారి Tamballapalli ఏ రేంజ్కి పోయిన దాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టినాడు అని చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇక్కడున్న నాయకులు కావచ్చు, అందరికి కూడా తెలిసేటట్టు అందరు ప్రజలు, Tamballapalli ప్రజలు అందరి తరపున తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇంత కష్టపడిన మీకు అందరికి కూడా మరొకసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.